మీ పెద్ద గోల్స్ IIT, UPSC లేదా ఇంటర్లో 95% తెచ్చుకోవడం లాంటివి ఎవ్వరికీ, ముఖ్యంగా బంధువులకి చెప్పొద్దు అని.
అస్సలు చెప్పొద్దా?
అవును. ఒకవేళ కోచింగ్ గురించి అడిగితే ఏదో ఒకటి చెప్పి దాటివేయమంటున్నారు. అవసరమైతే ఆ చిన్న అబద్ధం చెప్పినా పర్లేదట.
అమ్మో, అంత తీవ్రంగానా? అంటే ఎందుకలా? దాని వెనుక వాళ్ల లాజిక్ ఏంటి?
అదే ఇప్పుడు మనం చూడాల్సింది. వాళ్ళు చెప్పే ముఖ్య కారణం మానసిక ఒత్తిడి.
హా, ఒత్తిడి అర్థమవుతోంది.
మన లక్ష్యాలు అందరికీ తెలిసాయనుకోండి, అప్పుడు వాళ్ల అంచనాలు, ప్రశ్నలు, పోలికలు.
అవును, ప్రతిసారీ కలిసినప్పుడు ఏమైంది నీ IIT, UPSC ఎంతవరకొచ్చింది అని అడుగుతూ ఉంటారు కదా.
సరిగ్గా అదే. ఆ ఒత్తిడి వల్ల ప్రిపరేషన్ దెబ్బతింటుంది.
ఎందుకంటే ఆ బయట నుంచి వచ్చే ప్రెషర్ అది మనసు మీద ప్రభావం చూపుతుంది కదా.
అవును, వాళ్ల దృష్టి అంతా ఈ ఒత్తిడిని ఎలా తగ్గించుకోవాలి అనే దానిమీద.
అంటే వాళ్ల సలహా ప్రకారం గోల్ చెప్పకుండా సైలెంట్గా ప్రిపేర్ అవ్వాలి.
అంతే. ప్రిపేర్ అయ్యి విజయం సాధించిన తర్వాతే అందరికీ తెలియాలి. ఉదాహరణకి, ఒకరోజు పేపర్లో మన photo all India first rank అని వస్తే
అప్పుడు బంధువులందరూ ఆశ్చర్యపోతారన్నమాట.
చెప్పి ఆ ఒత్తిడి భరించే బదులు ఇలా సాధించి చూపించడం బెటర్ అని.
ఇది ఒక రకమైన స్ట్రాటజీలాగా ఉంది కదా. అంటే విజయం సాధించడానికి ఒక మానసిక వ్యూహం.
ఖచ్చితంగా.
అంటే బయట ప్రపంచం నుంచి వచ్చే ఒత్తిడిని కంట్రోల్ చేయడానికి మన లక్ష్యాల్ని ఒక రహస్యంలా ఉంచడం. అదొక టూల్ లాంటిది అన్నమాట.
కేవలం సమాచారం దాచడం కాదు.
కాదు కాదు, మన ఏకాగ్రతను కాపాడుకోవడానికి, ఆ అంచనాల భారాన్ని తగ్గించుకోవడానికి ఉపయోగించే ఒక పద్ధతి అది.
అయితే అందరూ బంధువులు లేదా స్నేహితులు ఒకేలా ఉండరు కదా. కొందరు నిజంగా సపోర్టివ్గా ఉంటారు, మనల్ని ప్రోత్సహిస్తారు.
నిజమే, ఉంటారు.
మరి అలాంటి వాళ్ళతో కూడా పంచుకోకపోవడం కరెక్టేనా? దానివల్ల మనం ఏమన్నా మంచి సలహాలు లేదా సపోర్ట్ కోల్పోతామేమో. నెగటివ్ ఎక్స్పీరియన్సెస్ ఆధారంగా చెప్పిండొచ్చు.
కాని మీరు చెప్పినట్టు నిర్మాణాత్మకమైన మద్దతు ఇచ్చేవాళ్లు కూడా ఉంటారు. అలాంటి వాళ్లతో మన లక్ష్యాలు పంచుకుంటే వాళ్ల నుంచి ప్రోత్సాహం రావచ్చు, లేదా ఏదైనా గైడెన్స్ దొరకచ్చు.
అంటే ఈ సలహా అందరికీ వర్తించకపోవచ్చు.
అవును, గుడ్డిగా అందరి దగ్గర దాచేయడం కంటే ఎవరితో పంచుకోవాలి, ఎవరితో వద్దు అనేది మనం చూసుకోవాలి. అనవసరమైన ఒత్తిడి, నెగటివిటీ తగ్గించుకోవడానికి గోల్స్ సీక్రెట్గా ఉంచడం ఒక మార్గం కావచ్చు. ఏకాగ్రతకు హెల్ప్ అవ్వొచ్చు.
సో ఈ చర్చ సారాంశమేంటి? మనం ఏం తీసుకోవచ్చు?
ముఖ్యంగా మనం గ్రహించాల్సిందేంటంటే లక్ష్యాలు ప్రకటించడం కంటే వాటిని సాధించడంపై దృష్టి పెట్టవని.
ఆ సమాధానం ఎవరికి వాళ్ళు తమ పరిస్థితిని బట్టి ఆలోచించుకోవాలేమో.
అవును, ఆ రెండింటి మధ్య సమతుల్యత పాటించడమే కీలకం కావచ్చు.